హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన kitchen లో అటుకులతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన కబాబ్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. సింపుల్గా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా ఈ అటుకుల కబాబ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేశారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారండి. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పుల అటుకుల్ని తీసుకోండి. వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకోండి. ఏమైనా డస్ట్ లాంటిది ఉంటే పోతుందండి. ఇలా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసి ఐదు నిమిషాలు వాటర్లో అటుకుల్ని నాననివ్వండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం నానబెట్టుకున్న అటుకుల్ని వాటర్ తీసి తీసుకోండి. ఇందులో ఉడికించుకొని తురుముకున్న రెండు ఆలుగడ్డల తురుము, సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి ముక్కలు, డ్రై రోస్ట్ చేసి క్రష్ చేసుకున్న వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వేయించి పౌడర్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల పల్లీల పౌడర్. పల్లీల్ని మరీ మెత్తని పౌడర్ లాగా చేసుకోవద్దండి. వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి paste one teaspoon, garam masala one teaspoon, ధనియాల పౌడర్ వన్ టీ స్పూన్, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండిని వేసి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీర, కట్ చేసుకున్న one tablespoon capsicum, one tablespoon carrot ముక్కలు, ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. ఇలా కలుపుకోవడానికి మనకి వాటర్ ఏం అవసరం ఉండదండి. మనం కలుపుకున్న మిశ్రమం అనేది మరీ లూజ్గా మరీ గట్టిగా ఉండొద్దండి, మీడియంగా ఉండాలి. అలా అయితేనే మనం చేసుకుంటున్న కబాబ్ షేప్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చేతులకి ఆయిల్ని అప్లై చేసుకొని మనం కలుపుకున్న పిండిలోంచి కొంచెం తీసుకొని కబాబ్ షేప్స్ లాగా చేసుకోండి. మీకు నచ్చిన షేప్స్లో చేసుకోవచ్చండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్ అనేది చేస్తున్నాను. ఇలా చేసుకున్న కబాబ్ మీద కొన్ని నువ్వుల్ని వేసి అడుగు ఈక్వల్గా ఉన్న బౌల్తో లైట్గా ప్రెస్ చేశారంటే నువ్వులు అనేవి కబాబ్లో స్టిక్ అవుతాయండి. ఇప్పుడు మీ దగ్గరున్న ఫోర్క్తో ఇలా కబాబ్ మీద లైన్స్తో డిజైన్ లాగా చేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని రెడీగా ప్లేట్లో పక్కనుంచండి. స్టవ్ పై ప్యాన్లో షాలో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని తీసుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న కబాబ్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చాక తీసేసుకోండి. అంతేనండి, ఇలా చాలా సింపుల్గా మీరు ఈ కబాబ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసుకున్నాం కదండి, ఈ మూడిటితో టేస్ట్ అనేది చాలా బాగున్నాయండి.
ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.